హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఈరోజు మన వీడియో వచ్చి ఏంటంటే, మనం ఎంత డైట్ చేసినా, మనం ఎంత బరువు తగ్గాలని ప్రయత్నం చేసినా, ఫుడ్ తినకుండా, రైస్ తినకుండా, ఇంకే మిగతా ఐటమ్స్ ఏమీ తినకుండా ఫ్రూట్స్ తిని సరిపెట్టుకుందాం, వెయిట్ లాస్ అయిపోతామని అందరికి ఒక అపోహ ఉంటుంది కదా. సో అలాంటి వాళ్ళకి వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈరోజు నేను రైస్ తినలేదు, టిఫిన్ చేయలేదు, ఆయిల్ ఫుడ్ ఏమీ తినలేదు, ఓన్లీ ఈ ఫ్రూట్సే తిన్నాను అని మనం భ్రమపడతా ఉంటాము. వాటిల్లో కనుక ఫ్రూట్స్లో ఈ 9 పళ్ళు తింటే అమాంతం బరువు పెరిగిపోతాము. అవి ఏంటంటే సపోటా ఒకటి, అరటిపండు, సీతాఫలం, ద్రాక్ష, పనసపండు, దానిమ్మ, ఖర్జూరం, మామిడి పండు, లీచి. ఈ 9 పళ్ళు కనుక తింటే అమాంతం ఉన్న వెయిట్ కంటే రెండింతలు వెయిట్ పెరిగిపోతూ ఉంటామంట. అది ఎలాగో ఒకసారి వీడియో చూడండి, ఎంతెంత క్యాలరీస్ ఉంటాయో, ఎంత వెయిట్ పెరుగుతామో ఒకసారి చూడండి. సపోటా 100 గ్రాముల సపోటాలో 83 కిలోల క్యాలరీస్ శక్తి లభిస్తుందంట. ఇందులో సహజంగానే చక్కెరలు ఉంటాయి కదా, అధిక మోతాదులో ఉంటాయి. ఇవి బరువు బాగా పెరిగిపోతానికి సహాయపడతాయి అన్నమాట. ముఖ్య కారణం, ముఖ్య రీజన్ కూడా ఇదే ఫ్రెండ్స్. సో మనం వెయిట్ తగ్గాలి అనుకున్నప్పుడు ఫ్రూట్స్లో సపోటా తినకూడదు, సపోటాని డైట్లో పెట్టుకోవద్దు, పక్కకు పెట్టేసేయండి. అలాగే వచ్చి అరటిపండు, పెరుగులో తింటూ ఉంటారు కదా, 100 గ్రాముల అరటిపండులో 89 కిలోల క్యాలరీల శక్తి లభిస్తుంది. ఎక్కువగా అరటిపండులు తింటే బరువు బాగా పెరిగిపోతారు, సో జాగ్రత్త ఫ్రెండ్స్. అలాగే మూడోది వచ్చి సీతాఫలం. 100 గ్రాముల సీతాఫలం గుజ్జు కాయ కానీ తింటే 94 కిలోల క్యాలరీల శక్తి లభిస్తుంది. సీతాఫలంలో సహజ చక్కెరలు శాతం అధికంగా ఉంటాయి. ఇవి బరువు పెరగడానికి ముఖ్య కారణం అవుతాయి, ఇంకా వెయిట్ పెంచేస్తాయి మనల్ని. సో డైట్ ప్లానింగ్లో ఉన్నప్పుడు వీటికి దూరంగా ఉంటే మంచిది సీతాఫలానికి. అలానే ద్రాక్ష పళ్ళు కూడా వెయిట్ పెరిగిపోతాం, తినకూడదు. 100 గ్రాముల ద్రాక్షలో 67 కిలోల క్యాలరీల శక్తి లభిస్తుంది. ద్రాక్షలో సహజ చక్కెరలు కూడా అధికంగా ఉంటాయి కాబట్టి ఇవి కూడా బరువు పెరగడానికి ముఖ్య రీజన్ అనమాట. అలాగే పనసలో 95 కిలోల క్యాలరీల శక్తి లభిస్తుంది. వీటితో పాటు ఇందులో కార్బోహైడ్రేట్స్ అధికంగా ఉంటాయి. ఎక్కువగా పనస తింటే బరువు ఫుల్గా పెరిగిపోతాం ఫ్రెండ్స్, తినొద్దు. అలాగే దానిమ్మ దానిమ్మలో పోషకాలు అధికంగా ఉంటాయి. 100 గ్రాముల దానిమ్మ తింటే గనక 83 కిలోల క్యాలరీల శక్తి లభిస్తుంది. వీటిలో చక్కెరలు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇది కూడా తినకూడదు డైట్ ప్లానింగ్లో ఉన్నవాళ్ళు. సో జాగ్రత్త ఫ్రెండ్స్, బరువు పెరిగిపోతారు. అలాగే వచ్చి ఏడవది ఖర్జూరం. ఖర్జూరం తిన్నా కూడా సేమ్ వెయిట్ తగ్గుతాం అనుకుంటాం కానీ పెరిగిపోతాం. ఖర్జూరంలో సహజ చక్కెరలు అధికంగా ఉంటాయి. ఖర్జూరం తింటే వేగంగా బరువు పెరిగిపోతారు. 100 గ్రాముల ఖర్జూరంలో 282 కిలోల క్యాలరీల శక్తి లభిస్తుంది. ఇది మాత్రం చాలా డేంజర్, ఎక్కువగా వెయిట్ ఎక్కువ వెళ్ళిపోతాం అనమాట. అలాగే మామిడి. మామిడి పండులో క్యాలరీలు ఎక్కువగా ఉంటాయి. 100 గ్రాముల మామిడిలో 60 కిలోల క్యాలరీల శక్తి లభిస్తుంది. మామిడి పండులో సహజంగానే చక్కెరలు కూడా అధికంగా ఉంటాయి. ఇవి బరువు పెరగడానికి కూడా చాలా ముఖ్య పాత్ర వహిస్తాయి. అలాగే తొమ్మిదవది వచ్చి లీచీ. లీచీ పండులో పోషకాలు అధికంగా ఉంటాయి. లీచీ పండులో చక్కెర స్థాయి చాలా ఎక్కువగా ఉంటుంది. 100 గ్రాముల లీచీలో 66 కిలోల క్యాలరీల శక్తి లభిస్తుంది. చాలా అధికం అన్నమాట. సో ఫ్రెండ్స్, నేను మీకు వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో డైట్లో ఉన్నప్పుడు మాత్రం ఈ 9 రకాల ఫ్రూట్స్ తినవద్దు, వెయిట్ తగ్గకపోగా పెరిగిపోతాం friends. Thanks for the supporting.